మార్చిలో జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలను పగడ్బందీగా నిర్వహించాలని అధికారులను కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశించారు. పరీక్షా కేంద్రాల చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, మండల విద్యాశాఖ అధికారులతో ఒంగోలు జిల్లా పరిషత్ సమావేశ హాల్లో సమావేశం నిర్వహించారు. జిల్లాలో 10వ తరగతి పరీక్షల నిర్వహణలో ఎక్కడా ఎలాంటి సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు ఉంటుందని, సమీపంలో జిరాక్స్ కేంద్రాలు మూసివేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇదిలా ఉండగా 10వ తరగతి పరీక్షలకు సిద్ధం అయ్యే విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా మోటివేషన్ తరగతులు నిర్వహించాలని కలెక్టర్ సూచించారు. విద్యార్థుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాన్ని గురించి తల్లిదండ్రులకు తెలియచేయాలని అన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు చదువు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేలా చూడాలని సూచించారు. 10 పరీక్షల జిల్లా పరిశీలకులు ప్రసన్న కుమార్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సమావేశంలో డిఈఓ సుభద్ర, ఒంగోలు ఉప విద్యాశాఖ అధికారి అనితా రోజురాణి, జిల్లా పరీక్షల విభాగం సహాయ కమిషనర్ శివకుమార్, ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు, డీసీఈబీ సెక్రటరీ వెంకట్రావు పాల్గొన్నారు.
సో 10th కిడ్స్కి at least some kind of a motivational talk as a హెచ్ఎంగా, as a senior టీచర్స్గా at least ఒక 15 to 20 minutes every day. Okay, speak before you start your study hours. So 16 దాకా మీ దగ్గర ఉంటారు కదా. So please have some half an hour time, spend some time motivating the kids. మీకేమి రాదు, 20 నెక్స్ట్ లాస్ట్ 200 చదివి 20 రోజులు నువ్వు ఏం చదవు, మీకు ఏమి ఇన్ని రోజు చదవలా, మీ ఏం పనికి రాకుండా పోతావు అని చెప్తే ఉపయోగం లేదు. సో ఈ 20 డేస్లో వాళ్ళని ఎట్లా పాస్ చేయించాలని ఒకసారి ఒక ఆలోచన చేసుకొని దానికి కావాల్సిన మోటివేషన్ మాత్రమే కాకుండా ఈ గైడెన్సెస్ అన్ని కూడా ఇవ్వండి. సో పిల్లలు ఎంత చదివితే కూడా ఎగ్జామినేషన్లో ఏం చేయాలి? Yes to write. Okay, చాలా పిల్లలు బాగా చదువుతారు, బట్ ఎగ్జామినేషన్స్ రాయడం రాదు, స్లో రైటర్స్గా ఉంటారు, ఆర్ ప్రాపర్గా ప్రజెంటేషన్స్ రాదు, ఆర్ ఒకే క్వశ్చన్స్ని చాలా పెద్ద క్వశ్చన్స్ పెద్దగా రాయడము, మిగిలిన క్వశ్చన్స్కి వదిలేసి రావడము, ఇట్లాంటి రకరకాల చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. అది అన్ని కరెక్ట్ చేయడం పెట్టండి. How to attend or how to handle examination in the examination center. ఆ 3 గంటలు, 3 గంటలు 15 నిమిషాలు కదా, ఈ 3 hours and 15 minutes ఈ ఎగ్జామినేషన్ హాల్లో how you're going to spend, that's the ultimate thing. అంతే కదా. మీరు చదివి ఉండవచ్చు, చదవకపోవచ్చు, ఏమి ఉంటే కూడా ఆ 3 hour 15 minutes how to handle this examination, ఇది మీ సబ్జెక్ట్ వారీగా ఒకసారి పిల్లలకి చెప్పండి. That's simple. ఇది మీరు హ్యాండిల్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు ఈ పాస్ పర్సంటేజ్ అనేది పెద్ద పెద్ద ఇష్యూమే కాదు. ఎక్కడో వాళ్ళు సగం మీరు చెప్పిన విషయాలు కొంచెం ఎక్కి ఉంటుంది, కొంచెం వాళ్ళు చదివినది కొంచెం గుర్తు ఉండవచ్చు. ఇది రెండు ఎట్లా ప్రజెంట్ చేయాలి పేపర్లో, ఇది రెండు ప్రాపర్గా పిల్లల్ని next 20 days if you are able to train them to write, ఈ 3 hours వాళ్ళు కూర్చోబెట్టేసి దానికి రెలవెంట్గా చదవడం రాయడం మాత్రం వాళ్ళకి నేర్పిస్తే.
వాటిని ఏ విధంగా అవాయిడ్ చేసుకుంటూ రావాలి, అట్ ప్రజెంట్ మనం తీసుకోవాల్సినటువంటి ప్రికాషనరీ యాక్షన్స్ ఏంటి, ఒక మనకిచ్చినటువంటి ఒక మెనూ ప్రకారంగా మనకి బుక్లెట్ 64 పేజెస్ని కూడా మనం ఫ్రమ్ the beginning నుంచి మనం రీడ్ చేసి మనం సిద్ధపడి ఉండడానికి, ఎగ్జామినేషను స్మూత్ అట్మాస్ఫియర్లో చక్కగా నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ పిల్లలకి స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఉన్నటువంటి ట్రావెలింగ్ ఏర్పాట్లు కానీ అన్ని విషయాలు కూడా పాయింట్ వైజ్ అన్నీ కూడా మనం ఇప్పటివరకు అందరూ డిస్కస్ చేస్తాం.
It is very, very happy, sir. Last time, police force, I was telling all our chiefs, department officers who are present here, because of your personal involvement, police force in each center, not less than 3 personnel were there, and sometimes it was 4 to 5 also, and the rounds from SIs and CIs, sometimes DSPs are also involved, MROs were also involved. So because of the entire personnel from all the department connected line department.
తెలియజేస్తా ఉన్నాం. Thank you very much sir. Honour చేస్తా ఉన్నాం. అంటూ ఈవెంట్ జరగకుండా పరీక్ష.